హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. మన శరీరం దృఢంగా అవడానికి, ఎముకలు గట్టిపడడానికి ఈ రాగి పిండి తోప చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీనికోసం ముప్పావు కప్పు బెల్లం, కప్పు నీళ్లు పోసుకొని బెల్లం కరగదీయాలి. ఇది తక్కువ తిన్నా కూడా కడుపు నిండి ఆకలి అనేది ఉండదండి. వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. మరొక గిన్నె తీసుకొని కప్పు రాగిపిండి, కప్పున్నర నీళ్లు పోసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఏంటి స్వీట్ చేసి weightloss recipe అంటారా? రాగిపిండి తోప నాలుగు టేబుల్ స్పూన్ వరకు తింటే కడుపు నిండి ఎక్కువ గంటల పాటు మనకి ఆకలి అనేది అస్సలు అనిపించదండి. కాబట్టి వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టి తీసుకోండి. ఇలా పొంగులు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం రాగిపిండి మిశ్రమాన్ని బాగా మిక్స్ అయ్యేలా కలిపాం కదండి, ఒక్కసారి కలుపుకొని మొత్తం వేసుకొని కంటిన్యూస్గా సిమ్లో ఉంచి కలపండి. ఎక్కడ ఉండలు కట్టకుండా కలపండి. ఉండలు అనేది కట్టదు. సిమ్లోని మీడియం ఫ్లేమ్లోని అడ్జస్ట్ చేస్తూ బాగా ఉడికించుకోవాలి. దగ్గర అయ్యేంత వరకు ఉడికిస్తూ ఉండండి. రాగిపిండి మిశ్రమం వేసిన దగ్గర నుంచి దగ్గరుండి గట్టిపడేంత వరకు కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగడేస్తూ ఉంటుంది. అడుగు నుంచి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ప్రాసెస్ కూడా ఎక్కువ టైం పట్టదండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది. గట్టిపడి కొంచెం కలర్ కొంచెం బ్లాక్ షేడ్లో వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే తోప అనేది టేస్టీగా ఉంటుంది. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నువ్వుల నూనె చాలా మంచిదండి. ఇలా నెయ్యి వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించండి ఆ నేతిలో. అప్పుడు రాగి తోప కొంచెం గట్టిపడి చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ అనేది ఈ విధంగా రావాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, రాగి పిండితో తోప అనేది చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఈ విధంగా ఉడికితే మనకి రాగిపిండి తోప అనేది రెడీ అయిపోయినట్టండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బౌల్లో వేసుకొని డిమోల్డ్ చేసుకొని మరి కొద్దిగా నెయ్యి వేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత నేతిలో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.